అనగనగా ఒక రాజుగారండి. ఆ రాజుగారికి ఏడుగురు కొడుకులు. ఆ ఏడుగురు కొడుకులకి ఏడు మేడలు కట్టించారు రాజుగారు. ఇంతకీ ఇది ఎక్కడుందనుకుంటున్నారా? గుడిమూల రామేశ్వరం, సఖినేటిపల్లి మండలం, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉందండి. ఇటువంటి అంతర్వేది వెళ్తుంటే ఈ ఊరు మనకి తగులుతుంది. ఈ ఊరు దాటుకుని అంతర్వేది వెళ్ళాలి. ఇంతకీ ఇది కథ కాదండి, నిజమండి. ఈ రాజుగారికి ఏడుగురు కొడుకులు, ఏడుగురు కొడుకులకి ఏడు మేడలు కట్టించారు. ఒక్కొక్క మేడ విస్తీర్ణం ఎకరంలో ఉంటుంది. ఇది ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఈ మేడలే కనువిందు చేస్తాయి. ఎందుకనుకుంటున్నారా? ఈ మేడలు 1952 నుంచి 53 మధ్యకాలంలో కట్టారు. నిజంగా చాలా బాగున్నాయి. పెద్ద పెద్ద అరుగులు, గుమ్మాలు, రెండేసి అంతస్తులు ఈ బిల్డింగ్, ఈ యొక్క మేడలు చాలా బాగున్నాయండి. ఎందుకంటే చూడటానికి చాలా నుంచి మేము వెళదాం చూద్దాం అనుకుంటుంటే మనకి ఈ రోజుకి అవకాశం వచ్చింది. చూద్దామని వెళ్ళి వారిని అడిగితే బయట నుంచి వీడియో తీసుకోమన్నారు. సరే అని అక్కడి నుంచి నేను తీశానండి. నిజంగా ఈ వీడియో తీస్తున్న సేపు చాలా అందంగా కూడా ఉన్నాయి ఈ యొక్క మేడలు. చూస్తుంటే చాలా బాగున్నాయన్నమాట. అప్పట్లోనే చాలా వ్యయం చేసి వీళ్ళు కట్టి ఉంటారు బహుశా. ఈ మేడలు నిజంగా ఏడుగురు కొడుకులకి ఏడు మేడలని మనం పెసరాజు పెద్దమ్మ కథలో విన్నాం, కానీ నిజంగా ఈ మేడలు చూస్తుంటే ఆ కథ మనకి గుర్తు వస్తుంది. ఎందుకంటే ఏడుగురు కొడుకులకి ఏడు మేడలు కట్టడం అంటే ఈ రాజుగారు మరి ఉద్దేశం ఏంటన్నది మనకు తెలియదు. కానీ ఏడుగురు కొడుకులకి ఒకే విస్తీర్ణం కలిగినటువంటి స్థలాల్లో ఈ మేడలు అయితే కట్టారు. ఈ మేడల కోసం చాలా చరిత్ర ఉంది. మనకు తెలిసినంత వరకు మీకు చెప్పడం జరుగుతుందండి. అయితే వారు నిజంగా వారు కట్టినటువంటి ఈ మేడలు నిజంగా ఈ రోజుకి చాలా పటిష్టంగాను బలంగాను ఉన్నాయి. చాలా పెద్ద పెద్ద మాట. నిజంగా చూస్తూ ఉంటే ఒక ఎకరం విస్తీర్ణం అంటే ఎన్ని ఇల్లులు అవుతాయండి మీకు తెలుసు కదా. ఒక్కొక్క ఎకరంలో అంటే ఇది ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఈ యొక్క మేడలే ఉన్నాయి. నిజంగా ఒకదాని మించింది ఒకటి. దీంట్లో అయితే ఎవరు లేరండి ప్రజెంట్, మేము బయట నుంచి తీసుకున్నాం. కొన్నాటిలో అయితే వారు ఉన్నారు, కొంతమంది అయితే మరి సిటీలకి వెళ్ళిపోయారంట, ఉద్యోగాల నిమిత్తం బిజినెస్ నిమిత్తం వెళ్ళి ఉంటారు. ఇది ఇంకొక మేడ అండి. ఈ మేడలో అయితే ఎవరు లేరు, లాక్ చేసి ఉంది. మేము బయట నుంచే తీసాం. చూస్తున్నారు కదా, నిజంగా ఈ మేడలు చూస్తుంటే ఏదో రాజుగారి కోటలాగే ఉన్నాయి. ఇందులో అయితే ప్రజెంట్ లాక్ చేసి ఉన్నాయి, ఎవరు లేరు. నిజంగా చూడటానికి పెద్ద పెద్ద అన్నీ ఒకే సైజులో ఒకే మోడల్లో డిఫరెంట్లో ఉన్నాయి, కానీ ఒకే సైజులో ఉన్నాయి. ఏ మేడ చూసినా పెద్ద విస్తీర్ణం. ఒక పెళ్లి చేస్తే ఇందులో బయటికి ఎవరు కనపడరు, అంత పెద్దగా కట్టారు. అప్పట్లో ఉమ్మడి కుటుంబాల్లో ఎక్కువ జనం ఉండేవారు కదండి. ఆ జనాభాకు తగ్గట్టుగా ఈ యొక్క మేడలు అయితే నిర్మించడం జరిగి ఉంటుంది బహుశా. ఇందులో అయితే ఈ బిల్డింగు చూస్తున్నారు కదా, ఇందులో అయితే మామగారు ఉన్నారు. ఆ మామగారితో అయితే నేను మాట్లాడాను. వారు కూడా బాగానే సమాధానం చెప్పారు. బయట నేను తీసుకోమ్మా అని చెప్పారు. మేము చాలా దూరం నుంచి వచ్చామండి, ఈ మేడలు చూద్దామని అంటే తీసుకోమన్నారు. నిజంగా ఈ మేడలు చూస్తుంటే సినిమాల్లోనూ పెద్ద పెద్ద రాజులు గట్రా తీర్పు తీస్తారు కదా, ఆ టైప్లో ఉందండి.
నేను చూస్తున్నారు కదా, ఇలాంటి అవశేషాలు అన్నీ కూడా ఈస్ట్ గోదావరిలోనే ఎక్కువ ఉన్నాయండి. పురాతన సంబంధించిన పెంకుటిల్లు కానీ ఇలాంటి మేడలు కానీ నిజంగా వారు చాలా బలంగా పెద్ద పెద్ద మరి విస్తీర్ణంలో కట్టారండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి. ఇది ఒక మేడ అండి, ఇది ఒక మేడ. ఇందులో అయితే ఎవరో లేరు, మేము బయట నుంచే తీసుకున్నాం. ఇది కూడా చాలామంది మీరు సిటీల్లోకి వెళ్ళిపోతారు, బాగా మారుమూల పల్లెటూరు కదండి. ఇందులో అయితే ఎవరో బయట కనిపించలేదు, మేము బయట నుంచే తీసుకున్నాం. ఎందుకంటే ఈ వీడియో ఇంక లోనకి వెళ్ళి లాక్ చేసి ఉంది, ఇంకెవరిని అడుగుతామని చెప్పి బయట నుంచే మేము తీసుకుని వచ్చేసాం. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఏదో బాహుబలిలాగా ఉన్నాయి. ఈ మేడలో కూడా ఎవరో ఒకళ్ళు ఉన్నారు కానీ పిలిచాం పలకలేదు, మేము ఎక్కడి నుంచే తీసుకున్నాం ఇది. ఇవ్వండి ఈ మేడలు. నిజంగా ఏడు మేడల చరిత్ర అంటే ఇదండి. ఎందుకంటే వారు అప్పట్లో కట్టి ఉంటారు బహుశా. మేము ఇది కూడా లోనకి వెళ్ళలేదు, మరి ఏ కుక్కలైనా ఉంటే మళ్ళీ మనల్ని కరిచినాయి అనుకోండి, మళ్ళీ అదొక ఇబ్బంది కదా. ఇంటికి వెళ్ళేవారు ఎవరైనా బయట ఉంటే అడిగి మనం లోనకి వెళ్ళొచ్చు, ఎవరు లేరు. చూసారుగా ఇవ్వండి ఏడు మేడలు. ఏడు మేడలో ఏడుగురు కొడుకులకే రాజుగారు అప్పుడు కట్టించి ఇచ్చారు. నిజంగా వీటిని చూడటానికి మేము పని కట్టుకుని సుమారు 80 కిలోమీటర్ల దూరం వెళ్ళాం. గోదావరి దాటుకుని ఎక్కడెక్కడో తెలుసుకుని ఈ ఊరు వెళ్ళడం జరిగింది. నిజంగా ఈ లొకేషన్ అయితే చాలా బాగుందండి చూడటానికి, చాలా అందంగాను ప్రశాంతంగాను, అసలు ఎక్కడ ఏ విధమైనటువంటి మరి ఎండ వాతావరణం లేదు. ఇది ఆ ఇంటికి వెళ్ళే ముందు భాగం. అయితే మేము లాస్ట్లో ఎందుకు చూపిస్తామంటే ఇంక వెళ్ళిపోతూ ఇది కూడా తీసామంట. చుట్టూ కొబ్బరి చెట్లు, ఎంత చల్లగా, అసలు ఎండ ఎంత కాసినా ఇక్కడికి వచ్చేటప్పుడు చల్లగా ఉంది వాతావరణం, చాలా బాగుందండి. ఎందుకంటే తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కువ కొబ్బరి చెట్లు ఉంటాయి కదా, కోనసీమ ప్రదేశం కదా, అస్సలు చల్లగా ఎంతో నెమ్మదిగా ఉందన్నమాట ఈ ప్రదేశం. మేము అటు నుంచి వచ్చాము, ఇంక వెళ్ళిపోతున్నాం ఇంటికి. చూస్తున్నారు కదా, ఎందుకో ఈ కొబ్బరి చెట్లు చూసేటప్పటికి మీకు అందరికీ చూపించాలని ఒక ఆలోచన వచ్చి తీసానండి. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. అందరికీ నమస్కారం.